ఎప్పుడన్నా క్రైమ్ జరిగినప్పుడు ముస్లిం అండ్ హిందూ విషయం వచ్చిందనుకోండి, సో డెఫినెట్‌గా మేము కన్సిడర్ చెయ్యము. అదే ఒకవేళ హిందూస్‌లో ఒకవేళ డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్స్ కొట్టుకుంటున్నారనుకోండి, డెఫినెట్‌గా మేము మాట్లాడతాం. మా వాయిస్ రైజ్ చేస్తాం. మీరిప్పుడు వచ్చేసేసి డైరెక్ట్‌గా అడుగుతున్నారు. దళిత్ మీద రేప్ జరిగినప్పుడు ఎందుకు ముస్లిమ్స్ కాబట్టి రేపిస్ట్ అందుకని మీరు మాట్లాడరా అని చెప్పేసి. అంటే ప్రతి ఒక్కటి మేము మాట్లాడితేనే అది కేసు ముందుకు వెళ్ళదు కదా! సో అలా కన్సిడర్ చేయాలి. అదే ఒకవేళ అప్పర్ కాస్ట్ అబ్బాయిలు వచ్చేసి దళిత్ అమ్మాయిని రేప్ చేస్తే డెఫినెట్‌గా మా వాయిస్‌ని మేము రేస్ చేస్తాము. ఎందుకంటే అక్కడ అప్పర్ కాస్ట్ వాళ్ళు చేశారు కాబట్టి. సో అది మా రేషనలిస్ట్ ఫాలో అవుతున్న స్ట్రాటజీ. వాళ్ళంటే ఈ పర్టిక్యులర్ హిందూ అండ్ ముస్లిం అని అంటారు కదా, ఎప్పుడైతే రిలీజియన్ వదిలేసేసి మేము atheist are rationalist అనుకుంటున్నారో వాళ్ళు మేము ఎక్స్ హిందూ అంటున్నారు కదా, దాంట్లో ex Hindu, ex Dalit, ex Brahmin ఇట్లా కూడా పెట్టుకుంటున్నారు. అసలు వదిలేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆ రిలీజియన్ అని చెప్పేసి ఎవరు క్వశ్చన్ అడగరు. నేను అడిగాను ఆ క్వశ్చన్, ఎందుకు మతం వదిలేసినప్పుడు మళ్ళీ ఎక్స్ బ్రాహ్మిన్ ఎందుకు, ఎక్స్ హిందూ ఎందుకు, ఎక్స్ దళిత్ ఎందుకు అని అంటే వాళ్ళు దానికి ఆన్సర్ చెప్పరనమాట. అంటే మరి రేషనిస్ట్ అన్నప్పుడు మరి రేషనిస్ట్ అని పెట్టేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎక్స్ హిందూ ఎందుకు అంటే ఏమవుతుంది పెట్టుకుంటే అని అంటారు. మేము వదిలేసాం కాబట్టి పెట్టుకుంటాం, వదిలేసినప్పుడు వదిలేయచ్చు కదా, అలా వదలరు అనమాట. ఇప్పుడు ముస్లిమ్స్, మన ముస్లిం సైన్స్ ఎగ్జిబిషన్ పేరుతో వాళ్ళు ఏం చేసినా సరే అది కరెక్ట్. అదే ఒకవేళ హిందూ కానీ ఇలా కానీ ఒకవేళ సైన్స్ ఎగ్జిబిషన్ చేస్తే ఎందుకు మన రేషనిస్టులు క్వశ్చన్ అయ్యరు అనేది మన టాపిక్. అయితే ఈ పర్టికులర్ సైన్స్ ఎగ్జిబిషన్ లో ఈ అమ్మాయి ఏం చెప్తుందంటే, ఇలా బుర్కా వేసుకొని ట్రెడిషన్స్ ని ఫాలో అయితే మీకు చనిపోయాక ఇలా ఉంటుంది, అదే మీరు ఒకవేళ బుర్కా వేసుకోకుండా మోడర్న్ క్లాత్ లో మోడర్న్ డ్రెస్ లో వెళ్తే మీరు చనిపోయాక ఇలాగా స్కార్పియోస్ ఇలాంటివన్నీ వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి అని చెప్పేసి వాళ్ళు చిన్నప్పటి నుంచి మైండ్ ట్యూన్ చేస్తున్నారు ముస్లిమ్స్ ని, ముస్లిం అమ్మాయిల్ని బేసిక్ గా. సో ఇది ఎందుకు వాయిస్ రైజ్ చేయరు రేషనిస్టులు అని చెప్పి మనం క్వశ్చన్ అడుగుతున్నాము. ఇంకొకటి చూద్దాము. ఇది వచ్చేసేసి ఈ పర్సన్ హిందూ పర్సన్ ముస్లిం అమ్మాయితో మాట్లాడడం అని చెప్పేసేసి తను ఇలా దారుణంగా కొట్టి ఇంజూర్ చేశారు. అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు రేషనిస్టులు మాట్లాడరు? ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ సాయి చరణ్ గారికి జరిగింది ఇది. మరి మాట్లాడడానికి వెళ్తేనే ఇలాగ ఎందుకు ఆ ముస్లిం అబ్బాయిలు కొట్టారు, ఆ అమ్మాయితో మాట్లాడితే మాత్రాన ఏమైంది అని చెప్పి ఎవరు కూడా వాయిస్ రేజ్ చేయరు. మాట్లాడితే కొట్టేస్తారా? సో ఎందుకు ఇలాగా హార్ష్ గా బిహేవ్ చేస్తున్నారు?
బేసిక్‌గా నాకు తెలిసినంత వరకు ఏంటి అంటే ముస్లిం అమ్మాయిలతోటి ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వకూడదు. అదే ఒకవేళ హిందూ అమ్మాయితో అయితే ముస్లిం అబ్బాయి మాట్లాడితే హిందూస్ మాత్రం రియాక్ట్ అవ్వకూడదు. సైలెంట్‌గా ఉండాలి. అదే ఒకవేళ హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయితో మాట్లాడితే మాత్రం డెఫినెట్‌గా ఇది కరెక్ట్ అని కూడా చెప్తాం. రేషనిస్ట్ అలా కూడా చెప్తారు కావాలంటే. సో ఇది కూడా మేము కన్సిడర్ చేయరన్నమాట వాళ్ళు. సో ఇదెందుకు వాయిస్ రైజ్ చేయరు? ఇలా కొట్టడం అనేది మళ్ళీ హ్యూమనిస్ట్స్ కూడా, రేషనిస్టులు బై డిఫాల్ట్ హ్యూమనిస్ట్స్ కూడా. మరి అలాంటప్పుడు ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్స్ మీద ఎందుకు రియాక్ట్ అవ్వరు? ఇది ఒక ఇన్సిడెంట్. ఇది ఇంకోటి ఏంటంటే ఈ పర్టిక్యులర్ రాకెట్లో అమ్మాయిలు ప్రాస్టిట్యూషన్ పంపిస్తూ ఉంటే 23 మెంబర్స్ రెస్క్యూ చేస్తారు. ఆ తప్పించుకొని ఆ పర్సన్స్ 23 మెంబర్స్ తీసుకెళ్ళింది ఎవరంటే మొత్తం ముస్లిమ్స్ బ్యాచ్ అన్నమాట. ఆ ముస్లిమ్స్ బ్యాచ్ మొత్తం 23 మెంబర్స్ అమ్మాయిలని అందరినీ తీసుకొని వెళ్ళి వాళ్ళ బిజినెస్ కోసం తీసుకొని వెళ్తుంటే పట్టుకున్నారు. మరి ఇంత పెద్ద ఒక అమ్మాయి కాదు, ఇద్దరు అమ్మాయిలు కాదు, 23 మెంబర్స్. సో మరి ఈ అమ్మాయిలు ఎందుకు అమ్మాయిలు కాదా? మరి దాంట్లో కూడా మైనర్స్ ఉన్నారు. అలాంటప్పుడు ఎందుకు రేషనిస్ట్ అనేవాళ్ళు ముస్లిమ్స్ చేస్తే క్రైమ్ ని ఎందుకు ఇన్ని క్రైమ్స్ చూపిస్తున్నాం మనము? ఇన్ని క్రైమ్స్ చూపిస్తున్నప్పుడు ఏ ఒక్క క్రైమ్ కూడా ఎందుకు రియాక్ట్ అవ్వరు? మరి ఓన్లీ హిందూస్ ని టార్గెట్ చేస్తున్నారా అనేది మనం అడుగుతున్నాం క్వశ్చన్. ఇంకా లాస్ట్ ఒకటి, ఇదొకటి. ఇది మొన్న రీసెంట్ గా జరిగింది, మార్చ్ 6th జరిగింది, ఇండియా టుడేలో వచ్చింది. So minor Dalit girl gang raped in Uttar Pradesh, family claims Om tattoo burnt with acid. So ఇక్కడ మనం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఎక్కడ కూడా మనకు రేపిస్ట్ వచ్చేసేసి ముస్లిం అని చెప్పి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మనము ఇన్ డీటెయిల్ గా వెళ్ళి చూస్తేనే మనకు తెలుస్తుంది ఈ అమ్మాయికి జరిగింది ముస్లిమ్స్ అబ్బాయిలు చేశారు, అది కూడా 1 డే 2 డే కాదు 2 మంత్స్ వరకు చేశారు. ఆ తర్వాత ఆ అసాల్ట్ జరుగుతున్నప్పుడు బీఫ్ తినిపించడానికి ట్రై చేశారు, తినిపించడానికి కాదు తినిపించారు, బీఫ్ తినిపించారు. అలాగే ఆ అమ్మాయి చేతికి వచ్చేసేసి యాసిడ్ తోని ఓ సింబల్ వేశారు. సో ఇంత అసాల్ట్ జరిగితే కూడా ఏ ఒక్క రేషనిస్ట్ కూడా ఒక పోస్ట్ కూడా చేయలేదు. ఈ పర్టికులర్ న్యూస్ కూడా ఎక్కువ వరకు ఏ న్యూస్ ఛానల్స్, మన తెలుగు న్యూస్ ఛానల్స్ అయితే కవర్ చేయలేదు నేను చూసినంత వరకు. అప్పర్ క్యాస్ట్స్ అనుకోండి, డెఫినెట్ గా ఈ హెడ్ లైన్ లోనే వచ్చేస్తుంది. ఏంటి అంటే అప్పర్ క్యాస్ట్స్ వాళ్ళు దళిత అమ్మాయి మీద రేప్ చేశారని. ఇక్కడ మరి ముస్లిమ్స్ ఎందుకు హైడ్ చేస్తున్నారు? ఈ న్యూస్ ఛానల్స్ నుంచినే ఈ రేషనలిజం స్టార్ట్ అయిందా అనేది నాకు డౌట్. న్యూస్ ఛానల్స్ నుంచినే మనకు రేషనలిజం అనేది స్టార్ట్ అయిందా? ఇక్కడ ఎందుకు ముస్లిమ్స్ అని ఎందుకు రాయలేదు?
ఇది ముందు నుంచి ప్రోపగాండా అండి. వీళ్ళు లెఫ్ట్ వింగ్ అంతా న్యూస్ మీడియాని కంట్రోల్లో పెట్టుకుని ఎక్కడా వాళ్ళని ముస్లిమ్స్ అయితే ప్రొజెక్ట్ చేయరు ఏ విధంగా. ఇలాంటి విషయాల్లో అసలు ఆ పేరును కూడా వాడరనమాట. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే కంప్లీట్గా వాళ్ళ చేతిలోనే ఉంది, ఈ రోజుకి ఉంది. ఎందుకంటే మీరు చూసారు కదా, ఇక్కడ ఇప్పుడు హిందూ అయితే హిందూ అని రాస్తారు, ముస్లిం అయితే ముస్లిం అని రాస్తారు, దళిత అయితే దళిత అని రాస్తారు. కానీ ముస్లిమ్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆ పదం వాడరు. ఇక్కడ మీరు చూస్తే ఇది V6 Telugu వెలుగులో వచ్చిన న్యూస్ ఆర్టికల్ ఇది. ఇక్కడ ఎక్కడ ఒక్క చోట కూడా అసలు ముస్లిం అన్న విషయం రాయలేదు. ఆ పని చేసిన వాళ్ళు ముస్లిమ్స్ అన్న విషయం రాయలేదు. మీరు ఏ న్యూస్ చూసినా అన్నీ ఒకే రోజు జరిగినాయి. ఆదివారం రోజు జరిగినాయి, సోమవారం నాడు న్యూస్లో వచ్చినాయి.
సో, ఈ కేసులో కూడా వాళ్ళకి ఇక్కడ హెడ్‌లైన్స్‌లో ఎక్కడ ముస్లిం అన్న పదాన్ని వాడలేదు.
యాహ్!
మొత్తం ఈ ఆర్టికల్ మొత్తంలో ఎక్కడ వాడలేదు.
హ్మ్.
సేమ్ అలాగే అన్ని కేసులు అంతే.
హ్మ్.
మీరు ఏ కేసు తీసుకున్నా సరే ముస్లిం అనే పదాన్ని అసలు ఎట్టి పరిస్థితుల్లో వాడరు. ఒకవేళ మనం గనక ఈవెన్ యూట్యూబ్ ఛానెల్‌లో కూడా ముస్లిం అనే టైటిల్ పెడితే గనక టైటిల్‌లో మన ఛానెల్ కూడా నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ అనేది వచ్చేస్తది ఇమ్మీడియేట్‌గా.
హ్మ్.
నేను అందుకే మరకలని పెట్టాను తప్ప ముస్లిం అని నేను కూడా పెట్టలే. ఎందుకంటే ముస్లిం అని పెడితే చాలు వెంటనే ట్యాగ్ అవుతాయి.
హ్మ్.
కంప్లీట్ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా ఆళ్ళ చేతిలోనే ఉంది.
అంటే హేట్ స్ప్రెడ్ చేస్తున్నారు. హ్మ్. అంటే ఇప్పుడు మన ముస్లిమ్స్‌ని మనం ఏమన్నా చెప్తే కన్నా ఆ వర్డ్ యూజ్ చేస్తే కూడా మనం వాళ్ళు టార్గెట్ చేసినట్టు. అదే ఒకవేళ వీళ్ళు హిందూస్‌లో గాని, ఒకవేళ లోవర్ కాస్ట్, అప్పర్ కాస్ట్ మధ్యలో ఏమైనా కాన్‌ఫ్లిక్ట్ జరిగినప్పుడు డెఫినిట్‌గా ఆ పర్టిక్యులర్ వాయిస్ అనేది రేషనలిస్ట్ అనేవాళ్ళు స్పెషల్‌గా ట్యాగ్ చేసి, వాళ్ళందరిని ర్యాగ్ చేసి, ఎవరైతే హిందూ, హిందూ అని చెప్పుకుంటున్నారు కదా! వాళ్ళందరినీ తిక్క సన్నాసులు అని చెప్పేసేసి టైటిల్స్ పెట్టి మరి వాళ్ళు ర్యాగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ పర్టిక్యులర్ కేస్ కూడా నాకు చాలా బాధ అనిపించింది ఈ కేస్ చూసినప్పుడు. 14 ఇయర్స్ అమ్మాయిని 2 మంత్స్ అమ్మాయిని అసాల్ట్ చేస్తారు. అసాల్ట్ చేసి బీఫ్ తినిపించడము, లేకపోతే ఈ ఒక యాసిడ్ డైరెక్ట్‌గా పోసి చేయడం అనేది అది చాలా సివియారిటీ. ఇది నిజమైతే, అంటే నిజమంటే ఇప్పుడు మోస్ట్‌లీ అన్ని న్యూస్ ఛానెల్స్‌లో వచ్చేసింది. అంటే ఆ అమ్మాయితో ఇంటర్వ్యూ కూడా చేశారు. నేను చూసాను. సో, ఎక్కువ వరకు కవర్ చేయలేదు. చూడండి అక్కడ she was abducted January 2nd. చూడండి జనవరి 2కి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి మార్చ్ 6కి ఆ అమ్మాయిని అంటే ఆ అమ్మాయి బయటికొచ్చి వస్తుందన్నమాట. అంటే అర్థం చేసుకోండి సివియారిటీ లెవెల్ ఏ లెవెల్‌లో ఉందో. ఆ అమ్మాయి వాళ్ళ కస్టడీలో 2 మంత్స్ పైననే ఉండింది. వాళ్ళు 14 ఇయర్స్ అమ్మాయి. అది కూడా గ్యాంగ్‌తో. సో, ఇంత ఇంత హై సివియారిటీ ఉన్న కేసెస్‌ని చూపించకుండా ఇదెందుకు కవర్ చేస్తున్నారు? ఇప్పుడు అన్యాయం అనేది ఎవరికైనా ఒకటే విధంగా ఉంటుంది గదా! అని ఎందుకు కన్సిడర్ చెయ్యరు? అనేది నాకు ఒక పెద్ద క్వెషను. డెఫినిట్‌గా ఈ ప్రోగ్రామ్ ఎవరైనా రేషనలిస్ట్ చూస్తూ ఉంటే మీ వాయిస్‌ని ఎవరు వినట్లేదు అని అనుకోకండి. ఇలాంటి ఛానెల్స్ మీకు ప్లాట్‌ఫార్మ్ ఇస్తుంది. మీరు ఖచ్చితంగా వచ్చి haindavudu గారిని మీరు కన్సల్ట్ అవ్వండి. మీకేమైనా చెప్పాలి, లేకపోతే ఇలాంటి ఫ్యాక్ట్ చెక్స్ మీరు చేశారు అనంటే డెఫినిట్‌గా మీరు రావాలని నేను కోరుకుంటున్నాను. అక్కడ ఉండి మన వాయిస్ ఎంత ఇచ్చినా సరే మనల్ని అక్కడ లోగానే చూస్తారు తప్ప, మనం అడుగుతున్న దానికి ఆన్సర్స్ అనేటివే ఉండవు. మనం ఏదో అక్కడే కూర్చొని వాళ్ళ వాల్‌కేసి టెన్నిసెస్ కొట్టుకుంటున్నట్టుగా ఉంటుంది తప్ప, ఇంకా మన వాయిస్ అనేది ఎవరికీ రీచ్ అవ్వదు. మీరు ఖచ్చితంగా ఇలాంటి ఛానెల్స్‌కి వచ్చి చెప్పండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏ విధంగా హేట్ స్ప్రెడ్ చేస్తున్నారని. నేను ఇలాగ హేట్ స్ప్రెడ్ చేస్తున్నప్పుడు డెఫినిట్‌గా మన వాయిస్ అనేది రైజ్ చేద్దాం. మీరు కూడా ఏమన్నా ఉంటే డెఫినిట్‌గా మాకు చెప్పండి. మంచిగా ఫ్యాక్ట్ చెక్ చేద్దాం. ఈ రేషనలిస్ట్‌లు మాత్రం నాకు తెలిసి సెలెక్టివ్‌గానే టార్గెట్ చేస్తారు. స్పెషల్లీ హిందూస్‌ని ఎక్కువ టార్గెట్ చేస్తారు. ఏమనంటే మెజారిటీ ఉన్నది హిందూసే కదా! మరి మేము హిందూసే మాట్లాడాలి కదా! మరి ముస్లిమ్స్, క్రిస్టియన్స్‌ని ఎందుకు మాట్లాడాలి అంటారు. క్రైమ్‌ని క్రైమ్‌లా చూడరు బేసిక్‌గా.
అదెందుకో నాకు తెలీదు. బేసిక్‌గా ఏంటంటే సైంటిఫిక్ టెంపర్‌మెంట్ అని అంటారు. సైంటిఫిక్ టెంపర్‌మెంట్ అంటే దానికి Haindavudu గారు యాక్చువల్లీ ఒక పాయింట్ అండి. ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనము ఈ పర్టిక్యులర్ న్యూస్ చూసాము. ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ఏదైతే ఇప్పుడు సాయి చరణ్ అనే అతన్ని ముస్లిం అబ్బాయిలు ముస్లిం అమ్మాయితో మాట్లాడుతున్నారు కాబట్టి అతన్ని కొట్టారు అని చెప్పి మనకు చూస్తున్నాం ఇప్పుడు. అంతే గదండీ!
అవును. అవును.
ఇప్పుడు మనకు రేపొచ్చేసేసి ఒక న్యూసొచ్చింది. ఏమని అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ అబ్బాయని కాదు ఇంకొక అబ్బాయి. ఆ అబ్బాయి నార్మల్ పర్సన్ కాదు. ఆ అమ్మాయిని అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి తెలిసింది. అప్పుడు మనం మన స్టేట్‌మెంట్‌ని చేంజ్ చేసుకుంటాం గదా!
చేంజ్ చేసుకుంటాం.
యెస్.
ఎందుకు చేంజ్ చేసుకోం?
చేంజ్ చేసుకుంటాం. అదే రేషనలిస్ట్ అయితే ఏం చేస్తారంటే, ఈ పర్టిక్యులర్ స్టేట్‌మెంట్ ఇచ్చేసాక, అది ఖచ్చితంగా వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు తప్ప, ఆ పర్టిక్యులర్ ఎవిడెన్స్ చేంజ్ అయినప్పుడు, వాళ్ళు ఖచ్చితంగా స్టేట్‌మెంట్ వచ్చి తిరిగొచ్చి చెప్పరు. నేను అంతకుముందు పోస్ట్ చేశాను కదా! అది రాంగు. ఈ పర్టిక్యులర్ అబ్బాయిదే ఫాల్ట్ ఉంది అని చెప్పేసి చెప్పరనమాట. అంటే నేను ఈ కేస్ అని చెప్పట్లేదు. ఏ కేస్ అయినా సరే వాళ్ళు పోస్ట్ చేస్తున్నప్పుడు, ఆ పోస్ట్ మనం ఫ్యాక్ట్ చెక్ చేసి ఇది wrong, this is what it happened అని చెప్పినప్పుడు, వాళ్ళు ఖచ్చితంగా మన వాయిస్‌ని సప్రెస్ చేస్తారనమాట. బయటికి రానియ్యరు. మేము ఇలాంటివి చేస్తూ ఉంటే ఎట్లాగా అన్నట్టు. సో, ఆ పర్టిక్యులర్ రేషనలిజం అనేది అలా అనిపించుకోదు. మనకి ఎవిడెన్స్ చేంజ్ అయినప్పుడు డెఫినిట్‌గా స్టేట్‌మెంట్ అనేది ఇవ్వాలి. ప్రతి దాని మీద రియాక్ట్ అవుతే బావుంటుంది. అంతేగాని సెలెక్టివ్‌గా హిందూస్‌నే నేను టార్గెట్ చేస్తాను అని అనుకుంటే డెఫినిట్‌గా ఆ గ్రూప్‌లో ఎవరు ఉండరు. లాస్ట్‌కి మీరు మీరే చూసుకోవాల్సొస్తుంది. అది మాత్రం నేను చెప్తాను.